హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్ నాన్ వెజ్ కర్రీ అండి, ఆయిస్టర్స్ కర్రీ, అదే ఆల్చిప్పల కర్రీ అంటాం కదా. ఇది మనము చాలా అరుదుగా తింటామండి. చాలా హెల్తీ సీ ఫుడ్. మనకంటే ఎక్కువ ఫారెన్ కంట్రీస్లో చాలా ఎక్కువగా తింటారు. పిల్లలకి అయితే చాలా మంచిది. వాళ్ళ బ్రెయిన్ అనేది చక్కగా యాక్టివ్గా పనిచేయాలి అన్నా, పెద్దవాళ్ళు వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలన్నా ఇది చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ క్వాంటిటీ తీసుకున్నానండి. దాంట్లో ఒక హాఫ్ క్వాంటిటీ వచ్చేసి gravy curry, half quantity fry చేశాను. మీకు ఇప్పుడు ఫ్రై రెసిపీ అనేది చూపిస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఆయిస్టర్స్ని తీసుకున్నప్పుడు చాలా నీచు వాసన వస్తుందండి. దీన్ని సాల్ట్ వేసి ఒక 5-6 సార్లు క్లీన్ చేసుకుంటేనే దాంట్లోనే కొంతమేర ఆ స్మెల్ అనేది పోతుంది. ఇప్పుడు మీకు వీడియోలో నేను ఆల్రెడీ క్లీన్ చేసిన తర్వాతే చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు, అలానే సాల్ట్, పసుపు వేసేసుకున్నాను. ఒక హాఫ్ లెమన్ అనేది స్క్వీజ్ చేసుకుంటున్నాను. లేదా వెనిగర్ ఉంటే వెనిగర్ అయినా ఒక మూత వేసేసుకోండి. దీనివల్ల ఈ నీచు వాసన అనేది రాదు అండి. దీన్ని మొత్తాన్ని ఇలా కలిపేసేసుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకున్నాము. దీనివల్ల ఉప్పు కూడాను పడుతుంది, నీచు వాసన పోతుంది. ఇలా మ్యారినేషన్ కోసం పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో అయితే iron, magnesium, potassium, calcium, vitamin B12 ఇవన్నీ కూడాను ఉంటాయండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా గ్రేవీ చేశాను అనేసి, అదే ప్యాన్ యూస్ చేస్తున్నానండి, ఫ్రై చేసుకున్న ప్యాను. ఎలాగో ఇప్పుడు మనం ఫ్రై చేస్తాం కదా, దీనికోసము ఒక 2 గరిటెల ఆయిల్ వేసేసుకొని దీంట్లో దాల్చిన చెక్క, అలానే ఒక 5 నుంచి 6 వరకు లవంగాలు, కరివేపాకు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకుని ఉంచిన ఆయిస్టర్స్ని వేసేసి ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే చూడండి చక్కగా వాటర్ రిలీజ్ అయింది. చికెన్ వేయగానే వాటర్ రిలీజ్ అయ్యి అది ముక్క ఎలా అయితే స్ట్రింక్ అవుతుందో ఇది కూడాను సేమ్ అలానే అయ్యింది. వాటర్ మొత్తం నాకు పొయ్యి దాంట్లో ఉడకడానికి 15 నిమిషాల వరకు టైం పట్టిందండి. ఇది చక్కగా ఉడికిపోయి ఇలా ఆయిల్ వదిలిన తర్వాత ఆనియన్స్ని కూడా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసేసుకున్నానండి. ఇది మొత్తము చక్కగా పట్టిన తర్వాత దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇప్పుడే ఎందుకు వేస్తున్నానంటే ఇది ఇంకా కొంచెము స్మెల్ వస్తూనే ఉంటుంది. ఆ ఫ్లేవర్ని డామినేట్ చేయడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకుంటే చక్కగా బాగుంటుంది. ఫైనల్గా గరం మసాలా వేసేస్తే ఎంతో టేస్టీగా ఉండే మన ఆల్చిప్పల కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.